నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం రేలకాయలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని తవిసిబోడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి నర్సరీ భూమి తనదే అంటున్న భూక్య నారాయణ గ్రామ అభివృద్ధి కొరకు తనకున్న వ్యవసాయ భూమిలో కొంత భూమిని డబుల్ బెడ్ నిర్మాణం కోసం ఇచ్చానని, కొంత భాగాన్ని అధికారులు సర్పంచ్ కలిసి నర్సరీ ఏర్పాటు చేశారని, అట్టి భూమిని అవసరం ఉన్నప్పుడు స్వాధీనం చేస్తామని మాయ మాటలు చెప్పి నర్సరీ నిర్మాణం చేయడం జరిగిందని తెలిపారు. మా భూమి మాకు కావాలని చెప్పినా ఎవరూ పట్టించుకునే నాథుడు లేదన్నారు. ఈ విషయంపై మండల ఎంపీడీఓ చంద్రశేఖర్ను వివరణ కోరగా నర్సరీ ఏర్పాటు చేసిన ప్రదేశం వారిదైనా సరే మండల కార్యాలయంలో గాని గ్రామ పంచాయతీ కార్యాలయంలో గాని దరఖాస్తు ఇచ్చినట్లయితే అట్టి నర్సరీ ప్రాంతాన్ని వేరొక చోటికి మార్చుకోవడం చేసేవారము. కానీ దౌర్జన్యంగా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి నర్సరీలోని మొక్కలను మరియు ఫిల్లింగ్ బ్యాగులను నాశనం చేయడంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
మా తాత తండ్రి నుంచి సంపాదించిన ఐదు ఎకరాల భూమి. ఐదు ఎకరాల్లో సర్పంచ్ ఏమన్నారంటే ఊరు డెవలప్ అయ్యిద్ది, ఊరికి భూమి నాలుగు ఎకరాలన్నర ఇవ్వమన్నారు. నాలుగు ఎకరాలన్నర ఇచ్చేసి ఆరు ఎకరం మేము ఉంచుకున్నాం మా ఇల్లు స్థలం కట్టాలని. మేము కట్టాలంటే మేము వచ్చేటాలకే మాకు రానియకుండా ఇది చేస్తూ ఉన్నారు వాళ్ళు. అయితే సర్పంచ్ ఏమన్నారంటే ఇది ఖాళీ ఉన్నది, మీరు వచ్చినప్పుడు మీకే ఇచ్చేస్తాం, ఇది నర్సరీ బెడ్రూమ్ కొన్నాళ్ళు అని ఉంచమని సర్పంచ్ అన్నారు. సర్పంచ్ వాళ్ళకే ఒక రెండు సంవత్సరాలు నర్సరీకి పెట్టుకున్నారు.
మళ్ళీ దీనికి కూడా మోసం చేయడానికి రెడీగా అయ్యారు.
ఇప్పుడు కూడా నర్సరీ పీక్కున్నారు, అంత పీక్కున్నారు. అది కూడా మా మోసం చేయడానికి మాకు రెడీగా అయిపోయినారు.
మళ్ళీ మోసం చేయడానికి రెడీగా అయ్యారు.
మా మీదకి మా మీద భూమి మీద ఇది అని మా మీద తిరగబడుతున్నారు.
కాగితాలు కూడా ఉన్నాయి కానీ కాదు.
నిన్న సాయంత్రం నాలుగు గంటలు ఐదు గంటల మధ్యలో రేలకాయలపల్లి గ్రామాన్ని నా ఫీల్డ్ వర్క్లో భాగంగా విజిట్ చేయడం జరిగింది. రేలకాయలపల్లి గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ గ్రామంలో నర్సరీ తవిసిబోడు హ్యాబిటేషన్లో ఉంది. నర్సరీని సందర్శించాము. నేను నాతో పాటు ఆ టైంలో అడిషనల్ పీఓ గారు అజయ్ కుమార్ గారు, తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ శంకర్ ఉన్నారు. మేము ఆ నర్సరీ విజిట్ చేసినప్పుడు అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్కి, అడిషనల్ పీఓకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నాం. నర్సరీలో ప్రస్తుతానికి వాటర్ పైప్ లైన్ ఏదో డ్యామేజ్ అయింది, ఫెన్సింగ్ సరిగ్గా లేదు, నెక్స్ట్ ఇయర్కి ప్లాంటేషన్కి బెడ్స్లో బ్యాగులు నింపి పెట్టారు, ఇవన్నీ కూడా ఇట్లా చేయండి, ఫలానా విధంగా సీడ్ డిబ్లింగ్ చేయాలి, ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాము. ఆ టైంలో కొంతమంది గ్రామస్తులు వచ్చి గ్రామంలో తవిసిబోడు గ్రామంలో వీధి దీపాలు పెట్టట్లేదు, శానిటేషన్కి ట్రాక్టర్ రావట్లేదు, పంచాయతీ మంచినీళ్ళ వర్కర్ ఎంపీడబ్ల్యూస్ వచ్చి పని చేయకుండా ఊర్లో ఎవరికో ఒక ప్రైవేట్ వ్యక్తికి ఆ పని అప్పచెప్పారు, అతను ఇంటింటికి డబ్బులు వసూలు చేస్తున్నాడు ఇట్లా అని చాలామంది తవిసిబోడు గ్రామస్తులు వచ్చి కంప్లైంట్ చేశారు. సో అట్లా మేము వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కొంతమంది రిటర్న్గా కంప్లైంట్ కూడా ఇచ్చారు నాకు, ఇట్లా డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ గ్రామంలో అని. తర్వాత ఎవరైతే ఆపరేటర్ ఉన్నాడో అతను మేము పిలిచి ఎంక్వైరీ చేశాము. అతను మాకు జీతం ఇవ్వట్లేదు కాబట్టి నేను పని చేస్తున్నాను, ఇక్కడ నీళ్లు నేనే వదులుతున్నాను అని చెప్పాడు. అది తప్పు. యాక్చువల్గా పంచాయతీకి ఎంపీడబ్ల్యూస్ ఉన్నప్పుడు ఎంపీడబ్ల్యూసే ఆ పని చేయాలి, లేదా అదర్వైజ్ హ్యాబిటేషన్ దూరంగా ఉండి పంచాయతీ జనాభా కనుక వెయ్యి దాటి ఉంటే వాళ్ళు ఇద్దరున్న ఎంపీడబ్ల్యూస్ని కావాలంటే అదనంగా ఇంకొకళ్ళని కూడా నియమించుకోవచ్చు, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటే. ఇవి చేయాల్సి ఉంది. సరే, ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాము. తర్వాత ఏమేం చేయాలని చెప్పాము. ఎంపీడబ్ల్యూస్కి వర్క్ నర్సరీ దగ్గరికి పిలవడానికి ట్రై చేస్తే ఎంపీడబ్ల్యూస్ ఇద్దరు కూడా అందుబాటులో లేరు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ సొంత పనులు చేసుకోవడంలో బిజీగా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు కూడా అదే విధంగా ఉంటారు, పని ఆఫీస్ పని వదిలేసి సొంత పని చేస్తూ ఉంటారు, లేకపోతే ఊర్లో ఎవరో ఒకళ్ళు ఇంట్లో పోయి వాళ్ళ ఆ గ్రామంలో పెద్ద మనుషులకి కొంతమందికి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వ్యక్తుల దగ్గర పోయి పని చేస్తూ ఉంటారని అట్లా గ్రామస్తులు కంప్లైంట్ చేశారు. సరే, వీటన్నిటి మీద సమగ్రంగా ఎంక్వైరీ చేద్దామని చెప్పి నెక్స్ట్ డే సెక్రటరీని ఎంపీడబ్ల్యూని తీసుకొని ఇక్కడ ఆఫీస్కి రమ్మని చెప్పి మనం వచ్చేసాము ఆఫీస్కి. తర్వాత మేము వచ్చేసిన తర్వాత పది నిమిషాల్లో ఆ గ్రామంలో రమణ అనేటువంటి వ్యక్తి, మాజీ సర్పంచ్, కొంతమంది అతని బంధువుల్ని అతని మనుషుల్ని పట్టుకొచ్చి ఒక ఇరవై మందిని ఈ స్థలం నాది, నర్సరీ నేను ఇక్కడ పెట్టనీయను అని చెప్పి చాలా చికాకుగా ప్రవర్తించి నర్సరీ మొత్తం కూడా డిస్ట్రాయ్ చేశాడు. కంప్లీట్గా నర్సరీ మొత్తం పాడు చేశారు. నర్సరీ ఫెన్సింగ్ అంతా కూలగొట్టేసి పడేశారు, గేటు విరగొట్టి అవతల పడేశారు. నర్సరీలో ఏవైతే మనం ఈ సంవత్సరం ప్లాంటేషన్కి సిద్ధం చేసిన బ్యాగులు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా అన్ని పారబోసి బ్యాగులన్నీ కూడా కాలబెట్టారని చెప్పి చెప్పారు. ఆ ఫొటోస్ కూడా నాకు అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ లైవ్గా సాక్ష్యం ఉన్నాడు. ఆ టైంలో విట్నెస్ ఉన్నాడు, I witness అక్కడ మా ఫీల్డ్ అసిస్టెంటే ఉన్నాడు. ఫీల్డ్ అసిస్టెంట్ ఫొటోస్ తీసి వీడియోస్ తీస్తుంటే ఫీల్డ్ అసిస్టెంట్ మీద తిరగబడ్డారు, అతన్ని బెదిరించి బయటకు పంపారు. ఒక ఇరవై మంది వరకు తాగి వచ్చి అక్కడ న్యూసెన్స్ చేశారని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ నాకు తెలియజేయడం జరిగింది. నర్సరీ ప్రభుత్వ ఆస్తులు, గవర్నమెంట్ ఎన్నో గొప్ప లక్ష్యాలతోటి ఉపాధి హామీ నిధులు ఖర్చు పెట్టి డెవలప్ చేసినటువంటి నర్సరీ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఇటువంటి పని చేయడానికి నిన్నటి వరకు అటు లేనటువంటి ఇబ్బంది వాళ్ళకి ఈరోజు ఏమొచ్చిందో మాకు తెలియదు. ఇటువంటి పని చేయడానికి మరి చట్టం అనేది ఒకటి ఉంటుంది, చట్టపరంగా రిస్క్లో పడతామనేటువంటిది తెలియకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఇంతకాలం ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా చేస్తారో అనేది మాకు తెలియదు. జరిగినటువంటి నష్టం అంతా కూడా అంచనా వేసి ఉన్నతాధికారులకి నివేదిక పంపుతున్నాము. దాంతోపాటు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినందుకు, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని బెదిరించినందుకు అతని మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. చట్టపరమైన కూడా జరుగుతుంది. ఒకవేళ ఆ నర్సరీ స్థలము వాళ్ళదేని వాళ్ళకి ఏదైనా అనుకుంటే, లేదా వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే, ఒకవేళ నిజంగా వాళ్ళది అవుతే కూడా అప్పుడు కూడా వాళ్ళు చేయాల్సినటువంటి పని డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి పని చేయకూడదు. వీధి రౌడీలాగా ప్రవర్తించి రోడ్డు మీద చిల్లరగా ఇట్లాంటి పనులు చేయకూడదు. అప్పుడు వచ్చి ఈ నర్సరీ స్థలం మేము ఏదో మానవతా దృక్పథంతో ఇచ్చాము, ఇప్పుడు మాకు అవసరం ఉంది ఆ భూమి, మేము వేరే అవసరాలకు వాడుకుంటాము, అది మా సొంత భూమి, మీరు నర్సరీ వేరే చోట ఎక్కడైనా పెట్టుకోండి అని బాధ్యతాయుతమైనటువంటి పనిలో ఉన్న వాళ్ళకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళది ఇప్పటికీ తెలుసుకొని ఉండాలి. పాతిక సంవత్సరాల అనుభవం ఉన్న మనుషులకి ఇది తెలియదు అంటే ఎవరు నమ్మరు. వచ్చి కన్సర్న్ సంబంధిత అడిషనల్ పిఓ కానీ నాకు కానీ ఎవరికైనా సరే ఒక లెటర్ ఇచ్చినా ఇక్కడ దాకా రాకపోతే కనీసం గ్రామ పంచాయతీ కార్యదర్శికైనా సరే మీరు నర్సరీ ఇక్కడ నుంచి తీసేయండి, నా భూమి నాకు అవసరమని ఒక లెటర్ ఇచ్చేస్తే ఒక వారం రోజుల లోపల మేము నర్సరీ తొలగించేవాళ్ళం. వేరే చోట ప్రభుత్వ స్థలం ఎక్కడైనా చూసుకొని పెట్టేవాళ్ళం. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి ఫెన్సింగ్ విరగొట్టి లక్షలాది రూపాయలు నష్టం చేయాల్సినటువంటి అవసరం లేదు కదా. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చట్టమైన చట్టపరమైనటువంటి ఉల్లంఘనలే. వీటికి తప్పనిసరిగా లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయక తప్పదు. దాంట్లో ఎవరిని కూడా స్పేర్ చేసే ప్రసక్తే లేదు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.